ఈరోజు మనతో డాక్టర్ మోహన్ గారు ఉన్నారు. వనపర్తిలో ఆయన జిల్లా వైద్యాధికారి. అలాగే నారాయణపేటలో ఆయనకు 60 కంటే పైగా ఎకరాలు ఉన్నాయి. ఆయన శ్రీమతి చూసుకుంటున్నారు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, 5 అంచెల వ్యవసాయం కూడా చేస్తున్నారు. 70 ఆవులు ఉన్నాయి. ఒక వైద్యాధికారి ఉండి, ఒక ఉద్యోగి అయ్యి ఉండి ఆయన కూడా వ్యవసాయంలోకి వచ్చారంటే వ్యవసాయ విశిష్టత, దాని ఔన్నత్యం ఏంటి అన్నది మనము చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మోహన్ గారు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అలాగే ఈరోజు ఈ వేదిక ఏదైతే మనం ఏర్పాటు చేసామో గ్రామ భారతి తరపున, దీని విశిష్టత, దీని అవసరం అంటే ఇలా పట్టణాల్లో మనం ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు నిర్వహించుకోవాలన్న దానిపైన ఆయన విశ్లేషిస్తారు. అందరూ తప్పకుండా వినండి. మోహన్జీ.
నమస్తే, నమస్కారం అందరికీ. నా పేరు DrJaya chandra mohan. ప్రస్తుతానికి నేను నారాయణపేటలో వ్యవసాయం ఒక 10 years నుంచి చేస్తున్నా. సో మెయిన్ నా డాక్టర్గా ఉండి నేను వ్యవసాయంకి రావడానికి రీజన్ ఏంటిది అనేది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. సో నిజమైన ఆరోగ్యం గురించి అన్వేషణ చేస్తూ వ్యవసాయంలోనే న్యాచురల్ ఫార్మింగ్లోనే ఈ మనకు నిజమైన ఆరోగ్యం ఉందని తెలుసుకున్న తర్వాత నేను మొత్తం టోటల్గా ఫార్మింగే చేస్తున్నా. ప్లస్ నేను వాడే 90+ పర్సంటేజ్ ఆఫ్ నా ఐటమ్స్ అన్నీ కూడా నా ఫామ్ నుంచే నేను ప్రొక్యూర్ చేసుకుంటా. ఉదాహరణకి మేము టూత్ పౌడర్స్ కానీ, షాంపూస్ కానీ, సోప్స్ కానీ వీటిపైన కూడా మార్కెట్లో డిపెండ్ కాము. అంటే ఒక డాక్టర్గా ఉండి కూడా ఇవన్నీ చేయడానికి మాకు వీలవుతుందని అంటే ప్రతి ఒక్కరు ఇటువంటివన్నీ చేస్తే కూడా మనకు సింపుల్గా సెల్ఫ్ సస్టైనబుల్గా లైఫ్ లీడ్ చేయొచ్చు. ప్లస్ మనము ఆరోగ్యానికి కూడా ఎవరిపైన డిపెండ్ లేకుండా కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇవన్నీ మనకు మన ట్రెడిషన్లో ఒక భాగంగా ఉండింది. కాకపోతే మన విద్యా విధానంతో ఇవన్నీ మనకు సపరేట్ అయిపోయి మనము అన్ని విషయాల్లో కట్ చేసుకొని ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్ కావడంతో మనము అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ప్రతిదానికి డిపెండబుల్గా తయారైనాం. సో ఈరోజు మనం మార్కెట్లో చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లాయిటేషన్తో ఉంది. ఎక్కడ పోయినా అని ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి వాళ్ళని వాటి రేట్స్ డబుల్ త్రిబుల్గా చేసి అమ్మడము, అయినా కూడా పబ్లిక్కి ఆ కాన్ఫిడెన్స్ కూడా రావట్లేదు. ఇదేంటి ఈ ప్రోడక్ట్స్ ఒరిజినలా కాదా అనేవి కూడా మనకు చాలాసార్లు డౌట్స్ వస్తూ ఉంటాయి. సో ఇటువంటి మంచి వేదిక మనకు ఏంటంటే రెగ్యులర్గా ఇటువంటి ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటే మనకి దగ్గర దగ్గరలో మనకు ఇటువంటివి కూడా ఉన్నాయి. వాళ్ళ రైతుల కష్టాలు ఏంటి, Natural Farming గురించి ఎంకరేజ్మెంట్ చేయడము, దానిలో ఒక ప్రోడక్ట్స్ అనేటివే కాదు, అన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. మనకు మంచి ఆరోగ్యము, మంచి ఆలోచనలు, మంచి సర్కిల్ డెవలప్ కావడం, ఇవన్నీ కూడా మనం మంచి సొసైటీ కూడా ఏర్పాటు చేయడానికి ఇవన్నీ కూడా మంచి వేదికలాగా తయారవుతుంది. సో ఇటువంటి వేదికల్ని మనము అందరం కూడా యూజ్ చేసుకొని ప్రతి ఒక్క విషయంలో మనం డెవలప్మెంట్ కూడా చూపించుకోవచ్చు. సో ఇవన్నీ తెలిసి మేము అంటే అలోపతిక్ మెడిసిన్స్ ఇవన్నీ క్షుణ్ణంగా ఒక 35 years చదివి దీనిలో అంటే మనకు ఎక్కువ రోగాలు ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎక్కువ రోగాలు ఏమి ఉన్నాయని అంటే దానిలో నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ అని అంటే జస్ట్ ఈ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ఒకటి చేస్తే ఈ డిజీజెస్ అన్నీ కూడా నయమైపోతాయి. ఉదాహరణకి బీపీ, షుగర్, ఒబిసిటీ, ఇన్ఫర్టిలిటీ, ఇట్లా ఆటో ఇమ్యూన్ డిజీజెస్, క్యాన్సర్స్ ఇవన్నీ కూడా రాను రాను డాక్టర్స్ పెరుగుతూ ఉన్నారు. డాక్టర్స్ పెరిగినా అని పేషెంట్స్ తగ్గడం ఎక్కడ లేదు. సో పేషెంట్స్ కూడా పెరుగుతూనే ఉన్నారు, డిజీజెస్ కూడా పెరుగుతూనే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరం కూడా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో అనలైజ్ చేస్తే మనకు సొల్యూషన్స్ ఇవన్నీ కూడా మన ఓల్డ్ ట్రెడిషన్లో భాగాలు ఇవన్నీ కూడా మనకు తెలిసిపోతాయి. సో ఇటువంటి న్యాచురల్ ఫార్మింగ్స్తో ప్రోడక్ట్స్ కాకుండా ఇంకా చాలా టెక్నిక్స్ ఉన్నాయి మనకి. ఉదాహరణకి ఫాస్టింగ్ టెక్నిక్స్, మన ఓల్డ్ టైమర్స్ అందరూ కూడా ఫాస్టింగ్స్ చేస్తుండే. ఇప్పుడు ఫాస్టింగ్ అని అంటే ఒక జస్ట్ 2 hours కూడా ఎవరు ఫాస్టింగ్ ఉండడం లేదు. సో ఇటువంటివన్నీ టెక్నిక్స్ చాలా చాలా ఉన్నాయి. మన ఇండియన్ ట్రెడిషనల్ నాలెడ్జ్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మనము ఇటువంటి గ్రామ భారతి తరఫున ఇటువంటి ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకా మనము ఇన్వాల్వ్మెంట్ పెంచుకొని వీటిని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే మనము ఇప్పుడుండే తక్కువ పర్సంటేజ్ న్యాచురల్ ఫార్మర్స్ని మనము చాలా ఎక్కువగా చేసేసి మన ఓల్డ్ కంట్రీ, మన భారతదేశం అగ్రికల్చర్ డిపెండెంట్, మళ్ళీ అదే అగ్రికల్చర్ డిపెండెంట్ కంట్రీగానే ఉంచి మన సస్టైనబుల్ లివింగ్కి సైడ్ వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ భారతి వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.